రైల్వే కోడూరు ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే, అతను ప్రభుత్వ విప్ కూడా, అరవ శ్రీధర్ అనే వ్యక్తి కీచక పర్వం మనం చూసాం. ఎంత జుగుత్సాకరంగా అతను వ్యవహరించిన వీడియోలు బయటికి రావడం జరిగింది. నిజంగా ఆ వీడియోస్ చూస్తే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ సిగ్గుతో తలదించుకున్నారు. అంత దారుణంగా అతను వ్యవహరించాడు. ఒక మహిళని, అది ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఎంత దారుణంగా లోబర్చుకున్నాడు, ట్రాప్ చేశాడు. మోసం చేయడమే కాకుండా ఐదు సార్లు అబార్షన్స్ చేయించడం, బెదిరించడం, కొట్టడం, అంటే ఎంత బరి తెగించి ఈ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్నారో ఈ సందర్భంలో మనకు అర్థమవుతుంది. ఇలాంటి సంఘటనలు గత కొన్ని నెలలుగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పదే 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 మనం వింటూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. దీనికి ఒకటే కారణం నాకు అనిపిస్తూ ఉంది ఏంటంటే, ఈ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలకు గాని, తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులకు గాని, వాళ్ళ కార్యకర్తలకు గాని ఇలాంటి తప్పుడు పనులు చేస్తే శిక్షిస్తుంది ప్రభుత్వము అనే భయం లేని పరిస్థితి. అందువల్ల ఈ విధంగా బరి తెగించి విచ్చలవిడిగా మహిళల జీవితాలతో వీళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. మొన్ననే చూసాం ఆ మినిస్టర్ సంధ్యారాణి పిఏ వ్యవహారంలో ఎంత దారుణంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి అయిన మహిళను మోసం చేసి లోబర్చుకొని అతన్ని ఆమెని అతను వేరే వాళ్ళకు కూడా తాచడానికి ప్రయత్నిస్తే ఏమైనా న్యాయం జరుగుతుందేమో అని చెప్పి అందరూ ఆశించడం జరిగింది. నెల రోజుల తర్వాత చూస్తే ఎవరైనా నిందితుడు జైల్లో కూర్చుంటాడు, కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఆ బాధితురాలు జైల్లో కూర్చుంది. అలాంటి దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. అంటే ఈ ప్రభుత్వానికి నమ్మి ఎంతమంది మహిళలు ఓట్లేశారు, ప్రజలు ఓట్లేశారు. వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకోండి. ఈ విషయంలో సుమోటోగా మీరు కేసు పెట్టాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. అలాగే అతన్ని జనసేన నుంచి సస్పెండ్ చేయాలి, ఎమ్మెల్యే కూడా సస్పెండ్ చేయాలి, కేసు పెట్టాలి. అలాగే ముఖ్యంగా మహిళా కమిషన్, మహిళా కమిషన్ ఏం చేస్తుంది ఈ రాష్ట్రంలో? ఎంత దారుణంగా ఆ వ్యక్తి చేశాడో, ఆ మహిళ జీవితాన్ని నాశనం చేసేశాడు, ఆవిడ కుటుంబాన్ని బజార్న పడేశాడు, ఆమెని ఈ రోజు రోడ్డు మీదకి లాగిన పరిస్థితి అయితే మరి సుమోటోగా కేసు పెట్టాల్సిన మహిళా కమిషన్ ఈ రోజు ఏం చేస్తూ ఉంది? మహిళలు ఈ మహిళలకి ఇలా అన్యాయం జరుగుతూ ఉంటే మంత్రులేమో రికార్డింగ్ డాన్సులు కొందరు, చెత్త చెత్త ప్రోగ్రామ్స్ కి అటెండ్ అవ్వడం, ఇది వీళ్ళు చేస్తూ ఉండే పరిస్థితి. ఇందుకా మీకు పదవులు ఇచ్చారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దా అలాగే కేంద్ర హోంశాఖ నివేదికలో మన రాష్ట్రం పోలీస్ శాఖ పనితీరు, చట్టాలు అమలు తాలూకా నివేదికలో ముప్పై ఆరవ స్థానానికి దిగజారిపోయింది. అయినా వీళ్ళకి సిగ్గు రావట్లేదు. అలాగే హోంమంత్రి గారు, కేంద్ర హోంమంత్రి అయిన అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. మీరు emergency call centre number call చేస్తే ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా స్పందించట్లేదు, అత్యంత దారుణంగా ఉంది. దేశం యావరేజ్ అయి తీసుకుంటే పద్దెనిమిది నిమిషాలు ఉంటే మీరు ఎంత దారుణంగా మీ రాష్ట్రంలో స్పందిస్తున్నారు, పోలీసులు పని చేయట్లేదని చేవాట్లు పెట్టడం జరిగింది. అయినా బుద్ధి రావట్లేదు. ఎప్పటికైనా దయుంచి ఈ ప్రభుత్వం